యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం ఒకటి నుండి పదిహేడో వచనం వరకు జాగ్రత్తగా వినండి. ఆయన మార్గమున వెళుతూ ఉండగా పుట్టుగుడ్డి అయిన మనుష్యుడు కనపడ్డాడు. ఆయన శిష్యులు ఆయనను అడిగారు, బోధకుడా, వీడు గుడ్డివాడై పుట్టడానికి ఎవడు పాపం చేశాడు? వీడా వీని కన్నవారా? యేసు అన్నాడు, వీడైనా వీని కన్నవారైనా పాపం చేయలేదు. దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడడానికే పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనము చేస్తూ ఉండాలి. రాత్రి వస్తోంది, అప్పుడెవడూ పనిచేయలేడు. నేను ఈ లోకములో ఉన్నప్పుడు లోకానికి వెలుగును. ఆయన ఇది చెప్పి నేల మీద ఉమ్మివేసి ఉమ్మితో బురద చేసి వాని కన్నుల మీద ఆ బురద పూసి అన్నాడు, నీవు సిలోయము కోనేటికి వెళ్ళి అందులో కడుక్కో. సిలోయము అనే మాటకు పంపబడినవాడు అని అర్థం. వాడు వెళ్ళి కడుక్కొని చూపుగలవాడై వచ్చాడు. కాబట్టి పొరుగువారు, వాడు భిక్షుకుడని అంతకు ముందు చూచిన వారు అన్నారు, వీడు కూర్చుండి భిక్షమెత్తుకునేవాడు కాడా? వీడే అని కొందరు, వీడు కాడు, వీణ్ణి పోలి ఉన్న ఒకడని మరికొందరు అన్నారు. వాడైతే నేనే అన్నాడు. వారు, నీ కన్నులు ఏలాగు తెరవబడ్డాయి అని వాణ్ణి అడుగగా వాడన్నాడు, యేసు అనే ఒక మనుష్యుడు బురద చేసి నా కన్నుల మీద పూసి, నీవు సిలోయము అనే కోనేటికి వెళ్ళి కడుక్కో అని నాతో చెప్పాడు. నేను వెళ్ళి కడుక్కొని చూపు పొందాను. ఆయన ఎక్కడా అడిగారు వారు. యేసు ప్రభు యెరూషలేములో ఒక పుట్టుగుడ్డివాని కండ్లు తెరిచాడు. యోహాను సువార్తలో ఇది యేసు ప్రభు చేసిన నాలుగో అద్భుతం. ఇంతకు ముందు ప్రభు నేనే లోకానికి వెలుగును అని ప్రబోధం చేశాడు. తానే దేవుణ్ణి అని చెప్పినందుకు మతనాయకులు యేసును చంపాలని చూచారు. వారివి మతహత్యా రాజకీయాలు. యేసు వారిని తప్పించుకొని దేవాలయం నుండి పారిపోయాడు. ఆయన ఆ జనసమూహాన్ని తప్పించుకొని వెళ్ళగలిగాడంటే అది అద్భుతమే. ఆయన సమయము, ఆయన ఘడియ ఇంకా రాలేదు గనుక ఎవడూ ఆయన మీద చెయ్యి వేయలేకపోయాడు. యేసే వెలుగు అనే అంశమే తొమ్మిదో అధ్యాయంలో కొనసాగుతోంది. యేసు ప్రభువును వ్యతిరేకించేవారు ఆత్మయందు గుడ్డివారు. వారు సత్యాన్ని చూడలేరు. భౌతికంగా గుడ్డివారు భౌతికమైన వెలుగును చూడలేరు. ఒక పుట్టుగుడ్డివానికి ప్రభువు దృష్టి ప్రసాదించాడు. ఇది గొప్ప అద్భుతం.
గుడ్డివాని కండ్లు తెరుచుకున్నాయి. ఆత్మనేత్రాలు కూడా ఒకేసారి తెరుచుకున్నాయి. యేసును రక్షకుడని, ప్రభువని, దేవుడని గుర్తించగలిగాడు. వెలుగు ఇచ్చినవాడు యేసు, స్వీకరించినవాడు గుడ్డి భిక్షుకుడు. దారి ప్రక్కన వచ్చే పోయే వారి నుండి బిచ్చమెత్తుకునే గుడ్డివాడు. చెవులైనా కండ్లైనా వినపడాలన్నా చూడాలన్నా వారికి ఆసక్తి ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. లేకపోతే ధ్వని వినపడదు, దృశ్యం కనపడదు. పరిసయ్యులు తాము చూస్తున్నాము అనుకున్నారు గాని చూడలేరు. వింటున్నాము అనుకుంటున్నారు గాని వినలేరు. గుడ్డివాని చుట్టూ వెలుగు ఆవరించి ఉన్నా అతనికేమీ కనపడదు. ఆధ్యాత్మికంగా ఆ పరిసయ్యులు, మతగురువులు అదే స్థితిలో ఉన్నారు. యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో ప్రభు అంటున్నాడు, చూడని వారు చూడాలని, చూచేవారు గుడ్డివారు కావాలని తీర్పు నిమిత్తము నేను ఈ లోకానికి వచ్చాను. వెలుగు దాగదు, వెలుగులో అన్నీ బట్టబయలైపోతాయి. సువార్త ప్రకటించటం మన బాధ్యత. సువార్త విన్నవారి కన్నులు తెరిచేవాడు పరిశుద్ధాత్మ. లోకానికి వెలుగైన యేసుక్రీస్తును మనం అందరికీ అందించాలి. రెండు కొరింథీ రెండో అధ్యాయం పదిహేను పదహారు వచనాలు ఇదే మాట అంటున్నాయి. రక్షించబడే వారి పట్ల, నశించే వారి పట్ల మేము దేవునికి క్రీస్తు సువాసన అయి ఉన్నాము. నశించే వారికి మరణార్థమైన మరణపు వాసనగాను, రక్షించబడే వారికి జీవార్థమైన జీవపు వాసనగాను ఉన్నాము. మనకున్న క్రీస్తు వెలుగును ప్రకాశింపనీయాలి, ప్రసరింపనీయాలి. అదే మనం చేయవలసిన పని. గుడ్డివారికి కనపడదు. పరిశుద్ధాత్మ ఎవరి కన్నులు తెరుస్తాడో వారికే కనపడుతుంది. అది అసలు సంగతి. ఆయన మార్గమున వెడుతూ ఉండగా పుట్టుగుడ్డి అయిన ఒక మనుష్యుడు కనిపించాడు. మార్గంలో ఉన్న అంధుడు. ఆయన శిష్యులు అడిగారు. శిష్యులకు ఈ మర్మం తెలుసుకుందామని ఆశ కలిగింది. బోధకుడా, వీడు గుడ్డివాడై పుట్టడానికి ఎవడు పాపం చేశాడు? గుడ్డివాడై పుట్టడానికి పాపం కారణమని వారి అభిప్రాయం. పుట్టడానికి ముందు పాపం చేశాడా, లేదా వీణ్ణి కన్నవారు చేశారా? అసలు ఈ ప్రశ్నలు అనవసరం. వాని కండ్లు తెరవడం ముఖ్యం. అందుకే ప్రభు అన్నాడు, రాత్రి వస్తున్నది, అప్పుడెవ్వడూ పనిచేయలేడు. నేను ఈ లోకములో ఉన్నప్పుడు లోకానికి వెలుగును.
ఆయన ఈ మాట అని నేల మీద ఉమ్మివేసి ఉమ్మితో బురద చేసి వాని కన్నుల మీద ఆ బురద పూశాడు. వానికి కనువిప్పు కలగాలి. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం పన్నెండో వచనంలో ప్రభువన్నాడు, నేను లోకానికి వెలుగును. ఆ వ్యక్తి యొక్క గుడ్డితనానికి కారణమేదో ప్రభువు ఏమి చెబుతాడో అని వారి కుతూహలం. ఆ రోజుల్లో కూడా కొందరు పునర్జన్మ ఉన్నదని నమ్మారు. గత జన్మలో అతని పాపాలకు ఫలితం ఈ జన్మలో అనుభవిస్తున్నాడు అనుకున్నారు. ఇది అతని ప్రారబ్ధం అన్నారు. ఈ ఆలోచనలు చాలామందికి ఈ రోజున కూడా ఉన్నాయి. ప్రభువు దీనిని ఎన్నడూ సమర్థించలేదు. పునర్జన్మ సిద్ధాంతం క్రైస్తవం కాదు. మరో సిద్ధాంతం ఉంది. నిర్గమకాండం ఇరవయో అధ్యాయం ఐదో వచనం ఆధారంగా వీరు మాట్లాడతారు. దేవుడన్నాడు, నన్ను ద్వేషించేవారి విషయంలో మూడు నాలుగు తరాల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదికి రప్పిస్తాను. తల్లిదండ్రుల ద్వారా కొన్ని వ్యాధులు వారి పిల్లలకు సంక్రమించవచ్చు. మరొక ఆలోచన ఉంది. ఆదాము ద్వారా మానవత అంతటికీ రోగాలు వచ్చే సాధ్యత, తరువాత మరణం స్వభావసిద్ధంగా వచ్చాయి. అయితే రబ్బీ పండితుల విపరీత సిద్ధాంతం మరోలా ఉంది. గర్భస్థ శిశువు కూడా పాపం చేయవచ్చు. దానివల్ల గుడ్డి పిల్లలై, కుంటి పిల్లలై, అవిటి పిల్లలై పుడతారు. యేసు నోటి నుండి వారనుకున్నట్లు జవాబు రాలేదు. కొన్ని సంగతులు మరుగు చేయటం దేవునికి ఘనత. ఏవేవో మర్మాలను, మనకు అనవసరమైన వాటిని గురించి తర్జన భర్జనలు చేసి అసలు కర్తవ్యాన్ని అవతల పెట్టేయడం యేసు శిష్యులకు తగదు. వాడు గుడ్డివాడుగా ఎందుకు పుట్టాడు అంటూ తర్క వితర్కాలు చేయటం కాదు, అతని కండ్లు తెరవటం ముఖ్యం. దేవుని క్రియలు వానియందు ప్రత్యక్షపడాలంటే దేవుని క్రియ ఆ గుడ్డివాని పట్ల మనం జరిగించాలి గదా. గుడ్డివారి కండ్లు తెరవడం దేవుని పని, దేవుని బిడ్డల పని. అంతేకాని పాపి స్థితికి మార్మిక కారణాలు వెతకటం మన పని కాదు అని శిష్యులకు యేసు ప్రభువు ఖండితంగా చెప్పాడు. పగలున్నంత వరకు నా తండ్రి పనులు నేను చెయ్యాలి. అలాగే మనల్ని పంపిన యేసు పనులు మనమూ చెయ్యాలి. రోగం రాకుండా చూడాలి. రోగం వచ్చిన తరువాత దాన్ని బాగు చెయ్యాలి గాని ఇది ఎందుకు వచ్చింది అని రాద్ధాంతాలు వెతుకుతూ ఉంటే రోగి కాస్త చచ్చి ఊరుకుంటాడు. యేసు శిష్యులకు యేసు మనస్సుండాలి. రోగం, బాధ, శ్రమ ఎందుకు ప్రభువు రానిస్తాడో కొన్ని సందర్భాలలో మనకు తెలియదు. దేవుడు తెలియనివ్వడు. ఎందుకు అనే ప్రశ్నను మనం దేవుని మీద ప్రయోగించకూడదు.
దేవుని జ్ఞానాన్ని మనం ప్రశ్నించకూడదు. విశ్వాసంతో ఆయన వెంట నడవాలి. అసలు సంగతేమిటంటే మన యావద్బాధలో ఆయన బాధ నొందుతాడు. మానవ బాధలో దేవుని మూలుగు మీకు వినపడటం లేదా? దేవుని క్రియలు ప్రత్యక్షపరచబడాలంటే మనం వాటిని ప్రజల మధ్య ప్రజలలో జరిగించాలి అని ప్రభువు శిష్యులతో తరగతి తీసుకున్నాడు. దేవుడు నిన్ను నన్ను అందరినీ తన మహిమ కోసమే సృజించాడు. ఆ గుడ్డివాడు చూపు పొంది దేవుణ్ణి మహిమపరుస్తాడు. ఆ గుడ్డివానికి చూపు వచ్చిందంటే యేసును చూచాడు, గుర్తించాడు, విశ్వసించాడు, నమస్కరించాడు. ఇది దేవునికి మహిమ. ప్రభువు అంటాడు, నేను లోకానికి వెలుగును. చీకటి మనుష్యులను గుడ్డివారిని చేస్తుంది. యేసును లోకం రక్షకుడుగా చూడలేకపోతోంది. ఎందుకని? ప్రజలు అంధకారంలో ఉన్నారు. ప్రజలకు ఆధ్యాత్మిక అంధత్వమున్నది. యేసు లోకంలో ఉన్నాడు. పరిశుద్ధాత్మగా నిన్ను ముట్టుతున్నాడు. తన వాక్యం ద్వారా నిన్ను పలకరిస్తున్నాడు, స్వస్థపరుస్తున్నాడు. ఇది దేవునికి మహిమ. పరిశుద్ధాత్మ అంటే యేసు యొక్క అభివ్యక్తి. పరిశుద్ధాత్మ ప్రజల కండ్లు తెరవాలి. అప్పుడే ప్రజలు యేసు ఎవరో చూడగలుగుతారు. ఇక్కడ ఇప్పుడు యేసు గుడ్డివాని కండ్లు ముట్టుతున్నాడు. గుడ్డివాడు యేసుకు విధేయుడవ్వాలి. కంటి నరాలు కండరాలు పాడైపోయిన వ్యక్తికి కంటి చూపునిచ్చినవాడు యేసు. రోమాపత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనం అంటోంది, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. యేసు నీ కన్నులు ముట్టకపోతే నువ్వు చూడలేవు, అంతే. యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో పొంతి పిలాతు విచిత్రమైన ప్రశ్న వేశాడు, సత్యమేమిటో? యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో ప్రభు అన్నాడు, నేనే సత్యమును జీవమును, నేనే తండ్రి వద్దకు మార్గమును. నీవు యేసును చూడు, నీ కన్నులను ముట్టనివ్వు. నీవు అలాంటి విధేయత చూపగలిగితే ఈ క్షణంలోనే అద్భుతాన్ని అనుభవించగలవు. క్రైస్తవం అంటే దేవుని సానుభూతి, విశ్వాసి అనుభూతి. సిలోయము కోనేటిలో నీ కండ్లు కడుక్కో అని చెబితే వాడు అలాగే చేశాడు. ఉమ్మి బురద సంగతేమిటి? ప్రభువు ఎందుకీ పద్ధతిని ఇతనికి మాత్రమే ప్రయోగించాడు అనే ప్రశ్న ఎవరికైనా కలగవచ్చు. క్రీస్తు దేవుడు, యేసు మానవుడు. యేసుక్రీస్తు దేవనరుడు. ఇక్కడ యేసు ఒక మానవుడుగా మానవుణ్ణి ముట్టుతున్నాడు. గుడ్డివానికి ఇది విధేయత పరీక్ష, విశ్వాస పరీక్ష.
ప్రభువు వాణ్ణి కోనేటికి పొమ్మన్నాడు. సిలోయము ఆ కోనేటి పేరు. యేసు తండ్రి చేత పంపబడినవాడు. తండ్రి యేసును పంపితే యేసు ఈ గుడ్డివాణ్ణి పంపుతున్నాడు. అతని కండ్లు తెరుచుకోవాలంటే నీళ్లు కావాలి. నీరు అంటే దేవుని వాక్యం. దేవుని వాక్యం లేకుండా ఎవరికీ కనువిప్పు కలగదు. నూట పంతొమ్మిదో కీర్తన ముప్పయో వచనం, నీ వాక్యములు వెల్లడి అవటంతోనే వెలుగు కలుగుతుంది. అవి తెలివిలేని వానికి తెలివి కలిగిస్తాయి. అక్కడ ఉన్న ప్రజలకు ఈ గుడ్డివాని సాక్ష్యం ఎంతో అవసరం. తొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో అక్కడి యూదులు అన్నారు, దేవుడు మోషేతో మాట్లాడాడని ఎరుగుదుము, గాని ఇతడు ఎక్కడి నుండి వచ్చాడో ఎరుగము. వారాయనను దూషించారు. యేసు గుడ్డివాణ్ణి స్వస్థపరిచినప్పుడు చూచి వారు క్రీస్తును నమ్మారు. ఆయనను తండ్రి పంపాడని గ్రహించి ఆయన యందు విశ్వాసముంచారు. యేసు దేవుడని అదే సమయంలో మనుష్యుడని గుర్తించారు. యేసు గుడ్డివాణ్ణి ఎలా, ఏ పద్ధతిలో స్వస్థపరిచాడు అనేది ముఖ్యం కాదు, కండ్లు తెరిచింది ఎవరు అనేది ముఖ్యం. కళ్ళు తెరిచింది యేసు. క్రీస్తునందు విశ్వాసముంచి విధేయత చూపినవాడు గుడ్డి మనిషి. యేసు రోగులను స్వస్థపరచడానికి అనేక విధానాలు వాడాడు. యేసు తన చేత్తో ఎవరినైనా ముట్టితే ఆ వ్యక్తి బాగుపడితే అందర్నీ ఆయన అలాగే ముట్టుతాడు అనుకోకూడదు. యేసు ఒక్క మాటతో స్వస్థపరిచిన సందర్భాలున్నాయి. ఈ రోగి కండ్ల మీద ఉమ్మి బురద పూశాడంటే అందరికీ ఉమ్మి బురద పూస్తాడని సిద్ధాంతీకరించడం అవివేకం. స్వస్థతకు ఒకే షరతు ఉంది. క్రీస్తు దగ్గరికి రావాలి, ఆయన యందు విశ్వాసముంచాలి. యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో ప్రభువు ఏమన్నాడు? నా వద్దకు వచ్చేవాణ్ణి నేను ఎంతమాత్రమూ తోసివెయ్యను. ఈ గుడ్డివాడు దేవాలయానికి బయట ఉన్నాడు. దేవునికి అతడు దూరస్థుడు. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం పన్నెండో వచనంలో పౌలన్నాడు, పరదేశులు, వాగ్దాన నిబంధనలు లేని పరజనులు, నిరీక్షణ లేనివారు, లోకమందు దేవుడు లేనివారు, క్రీస్తుకు దూరస్థులు. ఆ వ్యక్తి గుడ్డివాడు. అతడు కన్నులారా ప్రభువును చూడలేడు. యోహాను సువార్త పదో అధ్యాయం తొమ్మిదో వచనమంటోంది, నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన ఎడల వాడు రక్షించబడతాడు. విశ్వాసమనే తాళపు చెవితో తాళం తెరుస్తాము, లోపల ప్రవేశిస్తాము. వాడు పుట్టినప్పటి నుండి గుడ్డివాడు. మనమంతా పుట్టుక చేత పాపులం.
అతడి గుడ్డితనానికి చికిత్స లేదు. అతడు పూర్తిగా నిస్సహాయుడు. అలాగే పాపరోగానికి చికిత్స లేదు. దేవుని కృపే కావాలి, అన్యథా సహాయం లేదు. అతడొక భిక్షుకుడు. మనమందరము దిక్కుమాలిన వారమే. దేవుని కృపాభిక్ష లేనిదే మనకు రక్షణ అవకాశమే లేదు. యెషయా యాభై ఐదో అధ్యాయం మొదటి వచనం, దప్పిగొన్నవారలారా నీళ్ల యొద్దకు రండి, రూకలు లేని వారలారా మీరు వచ్చి కొని భోంచేయండి. రండి, రూకలు లేకపోయినా ఏమీ ఇవ్వకుండానే ద్రాక్షరసాన్ని పాలను కొనండి. ఈ గుడ్డి భిక్షుకుడు ప్రభువును అడగలేదు, బర్తిమయిలాగా కేకలు వేయలేదు. వాడక్కడ కూర్చుని ఉన్నాడు అంతే. అతడు దేవుని కృపలో క్రీస్తును గురించిన జ్ఞానంలో ఎదగడానికి కొంతకాలం పట్టింది. ఒకవేళ నీవు ఆయన కోసం చూడడం లేదేమో, అయితే ఆయనే నీ కోసం చూస్తున్నాడు. ఆ గుడ్డివానికి మతము ఏమీ సాయం చేయలేదు. యేసు అతనికి శాశ్వతమైన సహాయం చేశాడు. అతడు రక్షించబడ్డాడు. అకస్మాత్తుగా కండ్లు వచ్చిన ఆ వ్యక్తిని జనం గుర్తుపట్టలేకపోయారు. వాడే వీడా, వాడు వీడు ఒకటేనా అని అడుగుతున్నారు. నీ కండ్లు ఎవరు తెరిచారు, నీకు చూపెలా వచ్చింది అని వారు వీరు అడుగుతున్నారు. యేసు అనే ఒకాయన సిలోయము కోనేటిలో కండ్లు కడుక్కో అన్నాడు. అలా చేశాను, నాకు చూపు వచ్చింది. రక్షణ పొందడం ఎంత క్లుప్తమో, ఎంత సంక్షిప్తమో చూడండి. యేసు దగ్గరికి వచ్చాడు. దేవుని మహాశక్తిని అనుభవించాడు. అతని కండ్లు తెరుచుకున్నాయి. ఇదంతా ఒక త్రుటిలో జరిగిపోయింది. అతడు ప్రభువును చూడగలిగేటట్లు ఆయనే అతని కండ్లు తెరిచాడు. యేసును చూడడము అంటే ఆయన యందు విశ్వాసముంచడం. పదమూడో వచనం చూడండి. వారు అతణ్ణి అడిగారు, ఆయన ఎక్కడా? వాడు నేనెరగను అన్నాడు. అంతకు ముందు గుడ్డి అయి ఉన్నవాణ్ణి వారు పరిసయ్యుల వద్దకు తీసుకువెళ్లారు. యేసు బురద చేసి వాని కన్నులు తెరిచిన దినము విశ్రాంతి దినం. వాడు ఎలా చూపు పొందాడో దానిని గూర్చి పరిసయ్యులు కూడా వాణ్ణి మరల అడుగగా వాడు వారితో చెప్పాడు, నా కన్నుల మీద ఆయన బురద ఉంచగా నేను కడుక్కొని చూపు పొందాను. పరిసయ్యులలో కొందరన్నారు, ఈ మనుష్యుడు విశ్రాంతి దినము ఆచరించటము లేదు గనుక దేవుని వద్ద నుండి వచ్చినవాడు కాడు. మరికొందరన్నారు, పాపి అయిన మనుష్యుడు ఇలాంటి సూచక క్రియలు ఎలా చేయగలడు? ఈ విధంగా వారిలో భేదం పుట్టింది.
కాబట్టి వారు ఆ గుడ్డివాణ్ణి మరల అడిగారు, అతడు నీ కన్నులు తెరిచినందుకు నీవు అతణ్ణి గూర్చి ఏమనుకుంటున్నావు? అతడన్నాడు, ఆయన ఒక ప్రవక్త. ఈ వ్యక్తి సాక్ష్యం ముక్తసరిగా మూడే మాటలు. ఒక గుడ్డివాడు చూపు పొంది దేవుణ్ణి మహిమపరుస్తుంటే వానితో కలిసి ఆనందించటం పోయి అసూయతో వారు అట్టుడికిపోతున్నారు. ఈ పరిసయ్యులు వాదోపవాదాలలో ఆరితేరిన మతనాయకులు. ఆయన సబ్బాతు నియమాన్ని మీరాడు కాబట్టి దేవుని వద్ద నుండి వచ్చినవాడు కాడు. మేము భక్తులము, ఈయన మాలాగా లేడు గనుక ఈయన భక్తుడు కాడు. అది వారి తర్కం. సబ్బాతును మీరేవాడు భక్తుడెలా అవుతాడు అనేది వారి వాదం. పాపి అయితే ఇలాంటి అద్భుతాలు ఎలా చేయగలుగుతున్నాడు? ఆయన అద్భుతం చేశాడు గనుక ఆయన ప్రవక్తే. ఇది మరో వాదం. గుడ్డివాని వాదం సహేతుకం. వారు ఈ గుడ్డివాని సాక్ష్యం నమ్మటం లేదు, అంటే నమ్మడానికి ఇష్టం లేదు. అతని తల్లిదండ్రులను పిలువనంపుతున్నారు. యేసు ప్రభు ప్రవక్త మాత్రం కాడు. ఆయన ప్రవక్తలకు ప్రవక్త, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. ఆయన పరమరక్షకుడు. ఇంతకు ప్రియ స్నేహితుడా, నీవు ఆయనను అంగీకరించి రక్షణ పొందావా లేదా? ప్రభువుకే ఈ క్షణమే జవాబు చెప్పు. దైవాశీస్సులు. ఆమేన్.